Kakinada Port కేవీ రావు saratchandrareddy వివాదం గురించి ప్రజలందరికీ చాలా స్పష్టమైనటువంటి ఒక అవగాహన ఉంది. అయితే ఇక్కడ ప్రజలకు అర్థం కావాల్సినటువంటిది రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, ప్రజలకు అర్థం కావాల్సినటువంటి అంశాలు, ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అంశాలు, కేవీ రావు సమాధానం చెప్పాల్సినటువంటి అంశాలు, saratchandrareddy సమాధానం చెప్పాల్సినటువంటి అంశాలు. ఇక్కడ వీళ్ళ నలుగురి పాత్ర ఉంది. ఏంటి ఆ పాత్ర అంటే, కేవీ రావు గారి మీద మెడ మీద కత్తి పెట్టి ఆయనకు సంబంధించినటువంటి షేర్స్ని, కాకినాడ పోర్ట్ షేర్స్ని రాయించుకున్నారని, అదేవిధంగా సెజ్జులో ఉన్నటువంటి ఏడు వేల ఎకరాలని భయభ్రాంతులకు గురి చేసి అరెస్టులు చేస్తామని, ఇంట్లో వాళ్ళని కేసుల్లో ఇరికిస్తామని భయపెట్టి లాక్కున్నారని వారి మీద కేవీ రావు గారు చేసిన కంప్లైంట్.
సెజ్కి సంబంధించి.
అసలు ఈ విషయం బయటికి రావటానికి గల కారణం మహాన్యూస్. ఇది అందరికీ తెలిసినటువంటి అంశం.
యా, అవును
స్వయంగా మనం కాకినాడ పోర్టుకు వెళ్ళి ఈ అంశాన్ని లేవనెత్తి ఈ అంశం గురించి మాట్లాడి ఈ అంశం గురించి మనం డ్రైవ్ చేసాం, నేను స్వయంగా వెళ్ళి.
అవును, మీరు వెళ్ళారు. అవునండి.
ఆ తర్వాత జరిగినటువంటి పరిణామ క్రమంలో ఇది అనేక రూపాంతరాలు చెంది చివరికి కేసులు, దాని మీద కంప్లైంట్లు, సిఐడి కంప్లైంట్లు, ఈడీ ఇన్వాల్వ్ అవటం, ఇవన్నీ జరిగినటువంటి ప్రక్రియ.
అవును,
స్వయంగా కేవీ రావు గారు కూడా మనము చెప్పిన తరువాత, మనం డ్రైవ్ చేసిన తరువాత మన బయట్ని కంప్లైంట్లో పెట్టి ఆయన ఫిర్యాదు చేశారు కేవీ రావు గారు.
యా,
ఓకే, ఇది జరిగింది. సరే, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుండగా ఇప్పుడు ఆదృ యాదృచ్ఛికంగా విచిత్రంగా అరే రే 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 మేము తప్పు చేసేసాము, పొరపాటు అయిపోయింది, మీ పోర్టు మీరు తీసేసుకోండి, మా డబ్బులు మాకు ఇవ్వండి, కాకపోతే ఒక రూపాయి ఇంట్రెస్ట్ తోటో రూపాయిన్నర ఇంట్రెస్ట్ తోటి ఇవ్వండి అని చెప్పి ఆ షేర్స్ని ఎవరైతే బలవంతంగా మెడ మీద కత్తి పెట్టి రాయించుకున్నారో వాళ్ళు మరలా ఆ షేర్స్ని వెనక్కి ఇచ్చేయటం, ఎవరికి?
కేవీ రావు గారికి.
కేవీ రావు గారికి ఇచ్చేయటం, కేవీ రావు గారికి ఇచ్చిన డబ్బుల్ని వెనక్కి తీసుకోవటం, ఇప్పుడు ఇది చోటు చేసుకుంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎంత ఆశ్చర్యంగా ఉంది అని అంటే, ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిందేంటి, సెటిల్మెంట్ జరుగుతుందేంటి? మరి సెటిల్మెంట్ జరిగితే కేవీ రావు గారు కంప్లైంట్ వెనక్కి తీసేసుకుంటే ఇంక అయిపోయినట్టేనా?
యా,
ఇంక అయిపోయినట్టేనా?
కాదుగా.
మరి ఏంటి దీంట్లో ఒక దౌర్జన్యం, ఒక మోసం, ఒక దగ, ఒక దోపిడీ, ఒక కుట్ర, ఒక ఫైనాన్షియల్ ఫ్రాడు, ఇట్లా అనేక అంశాలు దీంట్లో దాగి ఉన్నాయి.
Yeah అవును
మరి ఇప్పుడు అవన్నీ కూడా ఈ సెటిల్మెంట్ తోటి అయిపోతే ఇక చట్టం ఏంటి, న్యాయం ఏంటి, ధర్మం ఏంటి? ఇంకా ప్రజలు ఏం భావించాలి ఈ సబ్జెక్ట్లో, ఏం ఆలోచించాలి ఈ సబ్జెక్ట్లో? క్వశ్చన్ ఏంటి?
యా
కేవీరావు గారు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కేవీరావు గారిని బెదిరించారు, ఆయన ఇచ్చేశాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవీరావు గారు కంప్లైంట్ ఇచ్చారు, మళ్ళీ సెటిల్మెంట్ జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తే మళ్ళీ కేవీరావు గారి దగ్గర నుంచి మళ్ళీ తీసుకుంటారా, మళ్ళీ బెదిరించి తీసుకుంటారా? అసలు ఏంది ఇప్పుడు తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష ఎక్కడా? ఇది క్వశ్చన్.
యా
తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష ఎక్కడా?
ఇక్కడ
వాళ్ళ అరెస్టులు ఎక్కడా? వాళ్ళ జైల్లో పెట్టేది ఎక్కడా? ఎప్పుడు పెడతారు? జైల్లో పెట్టడం లేదా? అరెస్టులు లేవా? శరత్చంద్రారెడ్డిని వదిలేస్తారా? విక్రాంత్ రెడ్డిని వదిలేస్తారా? సాయిరెడ్డిని వదిలేస్తారా? అందరినీ ఒక్కసారిగా అదంతా మాయమైపోతుందా? షేర్స్ వెనక్కి ఇచ్చేసి డబ్బులు ఇచ్చేయటంతో విక్కీ ఒక్కసారిగా పుణ్యాత్ముడు అయిపోతాడా? మరి బెదిరించారని చెప్పారు కదా, భయపెట్టారని చెప్పారు కదా, మరి దానికి పడినటువంటి ఆ క్షోభ లేకపోతే ఆ దౌర్జన్యానికి పనిష్మెంట్ ఎక్కడా?
అవును
చట్ట ప్రకారంగా కాకుండా ఇట్లా కావాల్సిన విధంగా షేర్స్ ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చా? మరి అలా అయితే నవయుగ కంపెనీకి సంబంధించినటువంటి కృష్ణపట్నం పోర్టు ఆదానికి ఇప్పించారు కదా, ఎవరైతే పెద్ద మనుషులు అది కూడా ఇప్పించండి.
అవును అవును
రామాయపట్నం పోర్టు కృష్ణారెడ్డి గారికి ఇప్పించారు కదా నవయుగ దగ్గర నుంచి, అలాగే వారికి కూడా అది ఇప్పించండి. గంగవరం పోర్టు ఇప్పించండి. అనేకమైనటువంటి కాంట్రాక్టులు, అనేకమైనటువంటి ల్యాండు, పేదలకు సంబంధించినటువంటి భూములు, ఇలా అనేకం అనేకం లాగేసుకున్నారు కదా, అవన్నీ కూడా ఇప్పించేసేయండి. సెటిల్మెంట్ అయిపోయింది కదా. ఈ సెటిల్మెంట్ విచిత్రంగా ఉందండి, ఈ సెటిల్మెంట్ విచిత్రంగా ఉంది. ఇక్కడ జరగాల్సినటువంటి, ప్రజలకు తెలియాల్సినటువంటి అంశం ఏంటంటే, ఓకే ఆ ప్రభుత్వంలో లాక్కున్నారు, ఈ ప్రభుత్వంలో వెనక్కి ఇచ్చారు, మరి శిక్ష ఎవరికి? తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష ఎక్కడ? వేస్తారా వెయ్యరా? ఇన్వెస్టిగేషన్ అరెస్ట్ చేస్తే ఏజెన్సీలు అరెస్ట్ చేస్తాయే చెయ్యవా? సరే పోర్ట్ అయిపోయింది, ఏడు వేల ఎకరాల పరిస్థితి ఏంటి? ఏడు వేల ఎకరాలకు సంబంధించినటువంటి దాంట్లో మరి సెటిల్మెంట్ జరిగినట్టేనా? అంటే ఎవరికి వాళ్ళు ఇంటర్నల్గా ఎవరికి కావాల్సిన విధంగా వాళ్ళు ఒప్పందాలు చేసేసుకొని, ఎవరికి కావాల్సిన విధంగా వాళ్ళు సంతకాలు పెట్టేసుకొని సెటిల్మెంట్లు చేసేసుకుంటే మరి వ్యవస్థలు ఎందుకు? మరి ప్రజలు ఏం ఆలోచించాలి, ప్రజలు ఏం భావించాలి, ప్రజలు ఏం ప్రశ్నించాలి అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం.
సరే, ఈ ఆ ప్రభుత్వం వచ్చి ఇది, ఈ ప్రభుత్వం వచ్చి ఇది ఇలా చేస్తే మరి సుబ్బారెడ్డి గారే ఇది మొత్తం విక్రాంత్ పేరు వచ్చిందని ఆయనే ఇనిషియేట్ తీసుకొని కేవీరావు గారితో మాట్లాడి అన్నీ చేశారంటున్నారు.
ఈ ఈ డీల్ వెనక
మరి ఇప్పుడు ఎవరైతే విక్రాంత్ రెడ్డి, సాయిరెడ్డి, శరత్చంద్రారెడ్డి తప్పు చేసినట్లు ఒప్పుకున్నట్టే కదా వెనక్కి షేర్స్ ఇవ్వటం అంటే.
యా
మేము బెదిరించాము, మేము లాక్కున్నాము, మేము భయభ్రాంతులకు గురి చేసాము, మేము చీటింగ్ చేసాము, మేము మోసం చేసాం, మేము దగా చేసాం, దోపిడీ చేసాం అని చెప్పినట్లే కదా. మరి ఆ చెప్పినటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ మీద చర్యలు ఎక్కడా? భవిష్యత్తులో మరి ఇంకోసారి ఇంకో ప్రభుత్వం ఆలోచన మరి ఎట్లాగే లాగేసుకున్నప్పుడు మరి ఈ దౌర్జన్యం మరి ఆ రోజు కూడా చేస్తారు కదా.
చేస్తా
ఈరోజు పనిష్మెంట్ లేకపోతే రేపు భవిష్యత్తులో ఇంకో రకమైనటువంటి చర్యలు చేస్తారు కదా. మరి వాళ్ళకి ఎక్కడ పనిష్మెంటు? ఇది క్వశ్చన్ మార్క్, ఇది తేలాల్సినటువంటి అంశం. ఇది తేలుస్తారా తేలవరా? వాళ్ళ మా డబ్బులు మాకు వచ్చేసినాయి, మా షేర్లు మాకు వచ్చేసినాయి అని చెప్పని అనుకుంటే, లేదా వాళ్ళు వాళ్ళ జరగాల్సింది జరిగిపోయింది మాకెందుకు లేని అనుకుంటే మరి ప్రజలు ఎరుపప్పాలా? ప్రజలే ఎరుపప్పాలి కదా, ప్రజలే ఊరుకోరు, తాట తీస్తారు ప్రజలు, ప్రజలు ఊరుకోరు. ఎందుకంటే ఈ జరిగినటువంటి దాంట్లో క్రైమ్ ఉంది, ఫ్రాడ్ ఉంది, వీటిని తేల్చాల్సిన అవసరం ఉంది.
పెద్దలు కూడా ఉన్నారు ఎవరు అనేది.
ఎవరుంటే ఏముందండి, పెద్దలుంటే ఏముంది, ఎవరున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు అంత ఆస్తిపరుడు లేదా అంత ఓట్ బ్యాంక్ ఉన్నాడు, జనం తిప్పి కొడితే పదకొండు వచ్చినాయి, ఎవరుంటే ఏముంది దాంట్లో?
యా
అది మనం వెళ్ళి కాకినాడ పోర్టుకి వెళ్ళిన ఆడ గ్రౌండ్ నుంచి చేసి ఆ పోర్టులో చెప్పినటువంటి అంశాలు మరి ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును సార్.
మరి దీనికి సంబంధించి ఏం జరిగిద్దో చూడాలి.
ఎందుకండి అంత సడన్గా వంశీ గారు వెంటనే డీల్ రివర్స్ చేసుకుని సెటిల్ చేసుకోవడానికి కారణం ఎందుకని భయపడ్డారు? ఈడీ ఎంటర్ అయిందనా?
అంటే ఈడీ ఎంటర్ అయింది, ఈడీ ఖచ్చితంగా దీంట్లో చాలా సీరియస్ స్టెప్స్ తీసుకునిద్ది అనేది ఉద్దేశం.
ఓకే,
ఆ స్టెప్స్ తీసుకునే దాని గురించి వాళ్ళు నాకు తెలిసి ముందు జాగ్రత్త చర్యలో భాగంగా ఇక్కడ ఇదయ్యారు.
ముందు జాగ్రత్తగా.
అంటే విక్రాంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వైవి సుబ్బారెడ్డి గారు ఫీల్ అవుతారు కదా, ఒక్కగానొక్క కుమారుడు, మరి ఆయన అరెస్ట్ చేస్తే బాధ కదా. శరత్చంద్రారెడ్డి ఆల్రెడీ ఆరు నెలలు జైల్లోకి వెళ్ళి వచ్చి ఉన్నాడు, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వెళితే మళ్ళీ ఇంకొక ఆరు నెలలు జైల్లో ఉండాల్సిన పరిస్థితి. ఆల్రెడీ సాయిరెడ్డి గారు మళ్ళీ ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, మళ్ళీ వెళితే మళ్ళీ ఇంకొక ఆరు నెలలు జైల్లో ఉండాలి కదా.
మరి ఆయన కేవీ రావు గారు ఎవరో నాకు తెలియదు అన్నారు కదండి ఆయన.
ఈ కేసులు నిజంగా తప్పు చేసి ఉంటే మరి ఆ జైల్లోకి వెళ్ళటం ఎందుకులే, సెటిల్మెంట్ చేసుకుందాం, మళ్ళీ భవిష్యత్తులో మళ్ళీ ఎప్పుడైనా కాలం కలిసి వచ్చినప్పుడు చూసుకుందాం.
మరి ఎవరో నాకు ఆ కేవీ రావు గారు ఎవరో నాకు తెలియదు అన్నాడు కదా సార్ ఈయన విజయసాయి రెడ్డి గారు మొన్న ఈడీ.
ఎవరు నోట్లో ఏలు పెట్టుకుంటే ఎవరికైనా చెప్పమనండి. ఎవరికండి ఈ మాటలన్నీ, అసలు ఏం జరుగుతుందో ప్రజలకి ఇవన్నీ కొన్ని వాస్తవాలు చెప్తే జనం చేదరించుకుంటారు. అంటే జరుగుతున్న పరిణామాలు సరే వాళ్ళు వాళ్ళకి ఇప్పించటం ఇవన్నీ కరెక్టే, కానీ పనిష్మెంట్ జరగాలి.
జరగాలి.
పనిష్మెంట్ జరిగితే ఇంకొకసారి ఇలాంటి పని చెయ్యరు. అంత పెద్ద వ్యక్తులదే బలవంతంగా లాక్కొని దౌర్జన్యం చేసిన తర్వాత సామాన్య వ్యక్తులది ఏముందండి? వాళ్ళు పెద్దవాళ్ళు పెద్దది చేశారు, చిన్నవాళ్ళు చిన్నవి చేశారు, చిన్నవాళ్ళు చిన్నవి చేశారు. అది కదా ప్రజల బాధ, అది కదా ప్రజల ఆక్రందన, అది కదా తేల్చాల్సింది.
మరి భూములు కూడా లాక్కున్నారు కదా సార్ లాస్ట్ ప్రభుత్వం.
అదే వెనక్కిప్పించాలన్నా నేను మొత్తం.
మరి అన్ని అన్ని వేల ఎకరాలు
మరి ఈ ఏవైతే జరిగినాయో మొత్తం అట్లా వెనక్కిప్పించుకుంటూ వెళ్తే అయిపోయిద్ది. ఇక్కడ అసలు ఎవరు ఏంటిది ఒకసారి బయట ప్లే చేయండి.
ఎవరు సార్ అసలు? బయటస్ ఉన్నాయి సార్. ఎస్,
ఓనర్ ఎవరంటే ఎవరో ఇద్దరు పేర్లు చెప్పారు. వన్ is Aurobindo, Aurobindo some Aurobindo వాళ్ళదంట. Port ఎవరి కంట్రోల్లో ఉంది? It's purely, it's not government, it's purely private control port. ఇది స్టేట్ కంట్రోల్ ఉన్న పోర్ట్ ఇది. నాకు అనిపించింది ఇలా చూస్తే ఫస్ట్ దీనికి సంబంధిత పోర్ట్ ఎవరు, సీఈఓ ఎవరు, ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరు, వాళ్ళకి నోటీసులు పంపించిన వాళ్ళకి. ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్. ఇది కీలకమైన వ్యక్తులు ఎవరు, దీని వెనక ఎవరు కాపాడుతున్నారు వీళ్ళని, ఏ స్థాయి వ్యక్తులు కాపాడుతున్నారు, ఇవన్నీ చూడాలి.
ఇది ఆరోబిందో ఆ పోర్ట్ ని టేక్ ఓవర్ చేసిన తర్వాత అసలు ఊహించని విధంగా కోటి ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు కాకినాడ పోర్ట్స్ నుంచి వీళ్ళు బియ్యం ఎగుమతి చేశారంటే ఒకసారి ఆలోచించాలి. ఇందులో ఇంకొక పెద్ద కుంభకోణం ఉంది. కాకినాడ సీ పోర్ట్ ని జగన్మోహన్ రెడ్డి గారు తన చేతుల్లో లాక్కోవడానికి ఇంత దౌర్జన్యం ఎందుకు చేశారు? ఎందుకు కేవీ రావు గారి కుటుంబాన్ని ఈ విధంగా హింసించి ఇబ్బంది పెట్టి బలవంతంగా నలభై ఒక్క శాతం వాటా బిగ్గెస్ట్ షేర్ హోల్డర్ గా మార్చారు ఆరోబిందో రియాలిటీని? ఈ రోజున పోర్టు లాక్కుంది ఆరోబిందో. ఆరోబిందోకి అసలైన బాస్ ఎవరు?
మనోహర్ గారు మాట్లాడిన బయట చాలా సంచలనం. అంటే ఒక మంత్రిగా ఉండి వారు ఒక మాట చెప్పారు, ఫార్టీ వన్ పర్సెంట్ షేర్స్ని అరబిందో వాళ్ళు లాక్కున్న తర్వాత ఈ రైస్ మాఫియా రైస్ ఎక్స్పోర్ట్ని చేయటం వెనక ఉన్న దాగి ఉన్న కుట్ర ఏంటి అని అడిగింది. అంతే కదా, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అది. దాని తర్వాత అనేక పరిణామాలు జరిగినాయి. అంటే ఇప్పుడు కేవీ రావు గారి గురించి ఇంతమంది చాలామంది యుద్ధం చేశారు, ప్రజలు పోరాడారు, దాని మీద చర్చలు జరిపారు, అనేక అంశాలు జరిగినాయి. ఇప్పుడు ఆయన నా షేర్స్ నాకు వచ్చేసి నాకెందుకని చెప్పి ఆయన ఇంట్లో పోయి దేవుడి దగ్గర దండం పెట్టుకొని హ్యాపీ కూర్చుంటే మరి ప్రజలు ఏమైపోవాలి? ఇది ఆలోచించాల్సినటువంటి అంశం.